తీసుకుని వస్తారో, కరెక్ట్ సెట్ అవుతుందో డెఫినెట్గా చేస్తూ ఉంటాను.
రవి గారు,
సార్.
నెక్స్ట్ కమింగ్ 2 మంత్స్ అంటే నెక్స్ట్ 70 డేస్లో నెక్స్ట్ పుష్ప 2 ప్రపంచవ్యాప్తంగా అందరూ వెయిట్ చేస్తున్న సినిమా. ఆ సినిమా విషయంలో ఇప్పుడు రకరకాల స్పెక్యులేషన్ జరుగుతూ ఉన్నాయి. ఎగ్జాక్ట్ డేట్ మీరైతే రిలీజ్ చేస్తామని కన్ఫామ్గా చెప్పారు కాబట్టి దాని గురించి, డేట్ గురించి ఎవరు మాట్లాడే క్వశ్చన్. ఈ టికెట్ల రేట్ విషయంలో లాస్ట్ టైం పుష్ప 1కి చాలా ఇష్యూ జరిగింది. మీరు కానీ రవి నవీన్ గారు కానీ చాలా ఇబ్బంది పడ్డారు. తర్వాత గవర్నమెంట్తో మాట్లాడారు. కానీ నిన్న టికెట్ల విషయంలో, దేవరా టికెట్ విషయంలో ఏపీ గవర్నమెంట్ స్పీడ్గా రెస్పాండ్ అయ్యి ఇచ్చింది. How to feel? మీరు ఎట్లా దీంట్లో చూస్తారు?
డెఫినెట్గా మా అందరికి చాలా ఎంకరేజ్మెంట్ థింగేనండి. అందులో బడ్జెట్ ఆఫ్ the film బట్టి గవర్నమెంట్ ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది. దేవరాకు 110 రూపీస్ ఇచ్చారు. డెఫినెట్గా మేము కూడా అదే రిక్వెస్ట్ చేస్తాం. చేసిన దానికి ఇస్తే కనుక మేము స్పెండ్ చేసిన దానికి డెఫినెట్గా న్యాయం జరుగుద్ది. We are very very thankful to the government ఇలా సపోర్ట్ చేస్తున్న దానికి సినిమా ఇండస్ట్రీకి. మా సినిమాకు కూడా అలాగే చేస్తారని మేము కూడా హోప్ఫుల్లీ పాజిటివ్గానే ఉన్నాం. డెఫినెట్గా మేము కూడా ఎగ్జైటెడ్. ఆ రేట్లలో పెద్ద నెంబర్ చూపించాలని మేము కూడా చాలా అనుకుంటున్నాం అండి. అదే జరుగుతుంది. And one more request from my side, sir. ఇది పుష్పకి ఇప్పుడు మీరు ఇందాక అడిగినట్టు ఏదో చిన్న చితగా అక్కడ ఎవరో ఇలా అన్నారు, ఇలా అన్నారని, దయచేసి సార్, ఇది యాజ్ ఎ ప్రొడ్యూసర్గా కాదు, ఇది మా సినిమా అని కాదు, పుష్పకి ఒక కల్ట్ క్లాసిక్ ఒక రేంజ్ అలా అలా ఏర్పడిందండి ఆ సినిమాకి. అందరం కలిసి మన తెలుగు cinema, pride of our Telugu cinema అండి. చిన్న చిన్న ఎక్కడెక్కడో ఏదో చిన్న చిన్న దాన్ని అనవసరం సినిమాకి ఆపాదించి ఇది చేసి అలాంటి డిస్టర్బెన్స్ చేయొద్దు సార్. మనందరం తెలుగు సినిమా పొటెన్షియల్ నేను బాగా నమ్మేది పుష్ప ద్వారా చూద్దామని. ఎందుకంటే డిఫరెంట్ వేరే లాంగ్వేజెస్లో కూడా అంత ఆ రేంజ్ ఆఫ్ ఇది ఉంది కాబట్టి. ఎందుకంటే తెలుగు గురించి మనకు తెలుసు, ఇక్కడ మనకి టాప్ 6 హీరోస్లో నువ్వా నేనా అన్నట్టు సూపర్ కాంపిటీషన్ అయి ఉంటుంది. కాకపోతే లక్కీగా పుష్పకి ఏంటంటే వేరే లాంగ్వేజ్లో కూడా అంత పెద్ద ఎడ్జ్ దొరికింది కాబట్టి మనందరం ఇది మన సొంత సినిమాలాగా తీసుకెళ్ళి, మన తెలుగు ఇండస్ట్రీ సినిమాలాగా తీసుకెళ్తే దీంట్లో పెద్ద హ్యూజ్ నెంబర్స్ చూడొచ్చు. That will be like pride of Telugu industry లాగా ఉంటుందని మీ అందరిని, మన మీడియా అందరిని రిక్వెస్ట్ చేసేది. ఏదో ఎక్కడో ఏదో చిన్న డిస్టర్బెన్స్ జరిగితే దాన్ని తీసుకొచ్చి పుష్ప కలిపి ఇదేంటి అదేంటి అట్లా అలాంటి డిస్టర్బెన్స్ చేయొద్దు సార్ ప్లీజ్. ఎందుకంటే అలాంటి దేంట్లో మేము ఎక్కడ అలాంటి వాటిలో ఎక్కడ ఇన్వాల్వ్ అయ్యలేము. Please, I request all our media people to please cooperate this thing అండి. Thank you.
Ritesh Rana గారు, కంగ్రాచులేషన్స్. సో థింగ్ ఏంటంటే.